கோவிந்தா எத்தைக்கு மேலே பிறவிக்கும் உந்தன்னோடு உத்தமையாமோ உனக்கேனாட்சவியோ மத்தைலங்காமங்கள் மாத்தேலோ எம்பாவாய். சித்தம் சிறுவாலே உன் சொன்னை சேவித்தோம் உன் பத்தாமரை அடைய பத்தும் அருள் கேளாய். தம்மையத்துன் அங்குலத்தில் பிறந்து நீருத்தேவரங்களை கொல்லாமல் போகாது இத்தைவரை கொள்வான் என்றுகான் கோவிந்தா எத்தைக்கு மேலே பிறவிக்கும் உன்னோடு உத்தமையாவோ உனக்கே நாட்சவியோ மத்தைலங்காமங்கள் மாத்தேலோ எம்பாவாய். வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் செய்யார் சிந்திரைங்கி அங்கப்பறை கொண்டு வார்த்தை புதுவை பைங்கமல தன்னறியால் பட்டரவிரான் கோதை சொன்ன செங்கத்தலில் மாலை முப்பதும் தப்பாமே. மால் வரைத்தோள் செங்கன் திருமுகத்துச் செல்வத் திருமாலாள் வங்கக்கடல் கடைந்த மாதவனை கேசவனை திங்கள் திருமுகத்துச் செய்யார் சிந்திரைங்கி அங்கப்பறை கொண்டு வார்த்தை புதுவை பைங்கமல தந்தறியால் பட்டரபிரான் கோதை சொன்னா செங்கத்தமிழ் மாலை முப்பதும் தப்பாமே. இங்கோயப்பருகுரைப்பார் இரண்டு மால் வரைத்தோள் செங்கம் திருமுகத்து செல்வ திருமாலாள் எங்கம் திருவலல் மெத்தையும் வருவரும் பாவாய். ஆண்டாள் திருவடிகளே சரணம்.
ఈ అమ్మవారు అసలు నాయపడి రావాలి క్యాలెండర్. అదేం చేసింది, నీ బస్సులలో నన్ను పడేస్తావని మంచిగా VIP కార్లు 50 లక్షల కార్లు వస్తుంది. మొదటి నుంచి అంతే.
జై శ్రీమన్నారాయణ. ఈ రోజున ధనుర్మాసం గత నెలలో పోయిన సంవత్సరం 2025 డిసెంబరు 16వ తేదీ సాయంత్రం ప్రారంభమైంది. అదేవిధంగా మనం 17 నుంచి ప్రారంభం చేశాం. మరి 30 రోజుల ఈ యొక్క శ్రీ వ్రతంలో, దీనికి ఏమని పేరు? శ్రీ వ్రతం కదా. ఈ యొక్క శ్రీ వ్రతంలో, ఈ యొక్క ధనుర్మాస వ్రతంలో ఈ రోజున 29వ రోజు చిత్తం శిరుగాలి అనేటటువంటి పాశురాన్ని మనకి అమ్మవారు చాలా అద్భుతంగా మనకి వివరించింది. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మని పొందుటకై, భగవంతుని పొందుటకై 29వ రోజు ఆ యొక్క చిత్తం శృగాలి అనేటటువంటి పాసురాన్ని మనకి చాలా అద్భుతంగా వివరిస్తుంది. ఏమని అంటే, బాగా తెల్లవారక ముందే, చిత్తం అంటే తెల్లవారక ముందే మసక మసక చీకటిలో నీ ఉన్నటువంటి చోటుకు వచ్చి సేవించి, బాగా తెల్లవారక ముందే మసక మసక చీకటిలో ఉన్నటువంటి చోటికి వచ్చి సేవించి మీ యొక్క పవిత్ర పాద పద్మాలకు మంగళాశాసనం పాడుతున్నటువంటి మా ప్రార్థన వినుమయ్యా స్వామి, చేసేటటువంటి ప్రార్థన విను. బాగా భయం.
నేను హైదరాబాద్ పోయి చదువుకున్నా.
ఏముందండి?
అంటే వాళ్ళ దృష్టిలో ఇప్పుడు దేవుడు ఒకసారి నిలబోయినైతే ఉపయోగం అయిపోయింది కదా. ఈయన కూడా కృష్ణుడు అదే ఫాలో అవుతారు.
ప్రశాంతంగా ప్రశాంతంగా
మీకు అది అర్థం అవ్వలేదు.
అసలు ఈయన ఈయన నిలబడాలి.
రేపు నైట్ పోస్తుంది, ఇవాళ నైట్ పోసి రేపు కడిగి.
జాగ్రత్త పట్టుకోండి, రెండు చేతులతోటి జాగ్రత్తగా, ఇబ్బంది ఏం లేదు అమ్మా, జాగ్రత్త పట్టుకోండి, కావాల్సితే అడగండి, ఇబ్బంది ఏం లేదు.
ఇచ్చారు.
కొంచెం తీసుకోండి.